వైఎస్ షర్మిల కొడుకు రాజారెడ్డి కాసేపటి క్రిందట హైదరాబాద్లోని గోల్కొండ రిసార్ట్లో తాను కొన్నాళ్ల నుంచి ఇష్టపడుతున్న అట్లూరి ప్రియా అనే అమ్మాయితో గ్రాండ్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఈ ఎంగేజ్మెంట్కి ఎంతోమంది పొలిటీషియన్స్ అటెండ్ అయ్యి కాబోయే దంపతులకి విషెస్ని, బ్లెస్సింగ్స్ని అందించారు. అలాగే వైఎస్ జగన్ కూడా భార్య భారతితో కలిసి అటెండ్ అయ్యి మేనల్లుడికి బ్లెస్సింగ్స్ని అందించాడు. షర్మిల రీసెంట్గానే భర్తతో కలిసి తారకరత్న ఇంటికి వెళ్లి భార్య అలేఖ్య రెడ్డిని తన ఫ్యామిలీతో కలిసి కొడుకు ఎంగేజ్మెంట్కి రమ్మని ఇన్విటేషన్తో పాటుగా చీర పెట్టి గిఫ్టింగ్ కూడా అందించింది. అలేఖ్య రెడ్డి ఇప్పుడు తన పెద్ద కూతురు నిష్కాతో కలిసి రాజారెడ్డి ప్రియ ఎంగేజ్మెంట్కి అటెండ్ అయిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ కంగ్రాట్స్ తెలిపింది కాబోయే దంపతులకి. అలాగే వైఎస్ షర్మిల కూడా కంగ్రాచులేషన్స్ అక్క అనే క్యూట్ క్యాప్షన్ యాడ్ చేసింది ఈ ఫోటోని పంచుకుంటూ. ఈ వీడియోలో ఆ పిక్స్ని మీరు కూడా చూసేయండి. కూతురుతో కలిసి మ్యాచింగ్ అవుట్ఫిట్లో అలేఖ్య రెడ్డి చాలా సింపుల్గా ఎంతో అందంగా కనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజారెడ్డి ప్రియాకి విషెస్ని తెలపాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.